బాలీవుడ్ హీరో సుశాంత్ సింగ్ రాజ్పుత్ బలవన్మరణం ఒక క్రైమ్ థ్రిల్లర్కి ఈక్వల్గా నడుస్తుంది ఆ స్టోరీ అంతా కూడా. ఈరోజు దాకా అనేకమైనటువంటి అనుమానాలు, సందేహాలు, పోలీసుల పరుగులు, ఒకళ్ళు మాఫియా అంటారు, ఇంకొకళ్ళు బాలీవుడ్ అంటారు, ఇంకొకళ్ళు ఏకంగా స్టేట్ పాలిటిక్స్ అంటారు, ఎన్నో కోణాలు. అయితే దీనికి సంబంధించి గత కొద్ది రోజులుగా, దాదాపు ఒక నెల రోజులైతే నెపోటిజం అంటే బంధుప్రీతి ఒక్కటే కారణం అన్నటువంటి విషయాన్ని చెప్తూ వస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు మరీ అందుతున్న సమాచారం చూస్తే కనుక ఈ నెపోటిజం, బంధుప్రీతి ఇవన్నీ పక్కన పెట్టేసి ఇందులో మాఫియా ఉంది, బాలీవుడ్ ప్రముఖులు చాలామంది దీంట్లో ఇది చేశారని చెప్పి ఇటీవల కొంతమందిని విచారించడం అనేది జరిగింది. సో దీనికి అసలు ఎలా ఉంది అంటే రెండు రాష్ట్రాల మధ్య గొడవ కింద మారిపోతుందా అన్నటువంటి విధంగా ఉంది. ఎందుకంటే మహారాష్ట్ర సీఎం ఉద్ధవ్ థాకరే కూడా దీనికి సంబంధించి పోలీసులకి కాస్త స్వేచ్ఛనిచ్చి చేయమని చెప్తూ ఉన్నారు, వీళ్ళు చేస్తున్నారు ముంబై పోలీసులు. ఇంకో పక్క బీహార్ పోలీసులకు సంబంధించి అక్కడ సుశాంత్ సింగ్ రాజ్పుత్ తండ్రి అక్కడ కేసులు పెట్టడం, వాళ్ళు వచ్చి బీహార్ పోలీసులు ఇక్కడ చేస్తామనడం, వాళ్ళు దానికి సంబంధించిన వివరాలు అడుగుతూ ఉండడం, అలాగే గతంలో ఉన్న రిపోర్ట్లు కానీ ఏవైతే ఫైల్ ఉన్నాయో, అలాగే కొన్ని డాక్యుమెంట్స్, కొన్ని ఫోన్ కాల్స్కి సంబంధించి రిట్రీవ్ చేయడానికి ఫైల్స్ ఇవన్నీ ఉన్నాయంటే దీంట్లో ముంబై పోలీసుల నుంచి వచ్చినటువంటి సమాచారం ఆ ఫైల్స్ అన్నీ కూడా డిలీట్ అయిపోయాయని చెప్పి ఒక కాల్ తర్వాత వచ్చింది. ఆ బీహార్ పోలీసులు అడిగినప్పుడు ముంబై పోలీసులు కూడా దాన్ని ఇవ్వడానికి, ల్యాప్టాప్ ఓపెన్ చేయడానికి ఒప్పుకున్నారు. కానీ దీనికి సంబంధించి పైనుంచి వచ్చిన ఉత్తర్వులతోటి ఇది ఆగిపోయింది, ఆ ఫైల్ డిలీట్ అయిపోయిందని చెప్పారని అదొకటి. ఇది కూడా అనేక అనుమానాలకు తావిస్తుంది. ఇప్పుడు ఏం చేశారంటే తాజాగా ముంబై పోలీసులు బీహార్ సింగం అంటారు అతన్ని, అంటే పాట్నా సింగం అంటారు. ఒక పోలీస్ ఆఫీసర్, అత్యంత నిజాయితీపరుడు, సమర్థుడైనటువంటి ఒక పోలీస్ ఆఫీసర్, ఆయనంటే బీహార్లో అందరికీ గౌరవమే. అలాంటి మనిషిని తీసుకెళ్ళి బలవంతంగా క్వారంటైన్లో పెట్టారు. అయితే దీనికి అందుతున్నటువంటి సమాచారం ప్రకారం దాదాపు అటు ముంబై పోలీసుల్ని ఇటు బీహార్ పోలీసుల్ని కూడా నలభై రోజుల నుంచి సమన్వయం చేసుకుంటూ ఈ హత్య కేసు, ఈ ఆత్మహత్య కేసు మీద విచారణ సాగిస్తున్నారు. అయితే ఈ చేస్తున్నటువంటి తరుణంలో వినయ్ తివారీ ఎవరైతే టాప్ పోలీస్ ఆఫీసర్ ఉన్నారో బీహార్ నుంచి, ఈయన నిజాయితీపరుడు అని చెప్పి అక్కడ చాలా పేరుంది. ఈయన ఇక్కడికి వచ్చి చేస్తూ ఉంటే ఈయన్ని బలవంతంగా దీంట్లో ఇరికించకుండా, అంటే ఈ కేసుని ఏం చేయకుండా ఈయన తీసుకెళ్ళి హోమ్ క్వారంటైన్లో పెట్టారు, బలవంతంగా తరలించారు స్టాంప్ వేసి అన్నటువంటిది సాక్షాత్తు అక్కడ డీజీపీ గుప్తేశ్వర్ పాండే మీడియాకి తెలపడం అనేది జరిగింది. అంటే ఏ విధంగా మహారాష్ట్రలో జరుగుతుంది, పోలీసులు చేశారు. అలాగే నిన్న బీహార్ డిప్యూటీ సీఎం కూడా మహారాష్ట్ర ముఖ్యమంత్రి మీద అనేక కామెంట్స్ చేశారు. ఏంటంటే ఈ బాలీవుడ్ మాఫియా దగ్గర నుంచి వస్తున్నటువంటి ఫోన్ కాల్స్ వల్లే ముఖ్యమంత్రి కూడా ఈ కేసుని నిర్వీర్యం చేయడానికే చూస్తున్నారు, ఎక్కువ సహకరించడం లేదు. ఏది ఏమైనా కానీ ఇక్కడ ఖచ్చితంగా మాకు న్యాయం జరిగి తీరాలి, ఈ కేసు ఈ కేసులో వెనక్కి తగ్గేది లేదు, అవసరమైతే సిబిఐ ఎంక్వైరీని కోరతాం, ప్రధానమంత్రితో కూడా దీని గురించి మాట్లాడతామని చెప్పి వాళ్ళు అని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా ప్రస్తుతం అసలు ఈ ముంబై పోలీసులు సా సాటి పోలీస్ అధికారిని అన్ని పరిమితులు ఉండి ఇక్కడికి వచ్చి విచారణ చేస్తున్న అతన్ని పట్టుకుని క్వారంటైన్కి పంపించడం ప్రస్తుతం సర్వత్రా చర్చనీయాంశం అవుతోంది ఐపీఎస్ వర్గాల్లో కూడా. ఈ సుశాంత్ సింగ్ రాజ్పుత్ కేసు ఏదైతే ఉందో ఇది ఇంకా ఎన్ని మరుపులు తిరుగుతుందో, త్వరలో దీని మీద రామ్ గోపాల్ వర్మ సుశాంత్ మర్డర్ అని చెప్పి సినిమా తీసినా తీసేయచ్చు, ఈ కేసుల వివరాలు ఇవన్నీ పెట్టుకుని అంత స్టోరీ దీంట్లో నడుస్తుంది. ఏది ఏమైనా ఇన్ని రోజులు అవుతున్నా కానీ ఒక రకంగా సుశాంత్ సింగ్ గురించి ఈ విధంగా మాట్లాడుకోవాల్సి రావడం బాధాకరం అని చెప్పుకోవాలి. ఏది అవుతుందో ముందు ముందు చూడాలి.